Hi friends, how are you? Please subscribe my channel, please like my videos. Bigg Boss nine ఐదవ వారం నామినేషన్స్ ఘట్టం మొదలైంది. బిగ్ బాస్ ఆ ఇంటి సభ్యులందరినీ గార్డెన్ ఏరియాకి రమ్మన్నాడు. అందరూ గార్డెన్ ఏరియాకి రావడం జరిగింది. ఈసారి బిగ్ బాస్ అందరికీ ట్విస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ వారం ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి నామినేట్ అయిన సభ్యులు తనుజ, భరణి, రీతు, సుమన్, దివ్య, పవన్, శ్రీజ, సంజన, కళ్యాణ్, ఇమానియల్, ఫ్లోరా. ఈ ప్రక్రియతో ఇంతటితో పూర్తయింది. మీరు ఇక వెళ్ళవచ్చు, మీరందరూ నామినేషన్స్కు వెళ్ళారు అంటూ బిగ్ బాస్ అందరికీ షాక్ ఇచ్చాడు. దీంతో ఎవరికి ఏమీ అర్థం కాలేదు. ఒకరు ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ బయటికి ఏమనాలో అర్థం కాకుండా చూస్తున్నారు. ఒక్క రాము తప్ప అందరూ నామినేషన్స్ ప్రక్రియలో రావడం జరిగింది. దీంతో అందరూ హౌస్మేట్స్ ఇది రణరంగం, ఇది చదరంగం కాదు రణరంగం అనుకుంటూ హౌస్మేట్స్ అందరూ హౌస్లోకి వెళ్ళడం జరిగింది. ఇక దివ్య దగ్గరికి కొద్దిసేపు అయిన తర్వాత భరణి అతను ఆమె దగ్గరికి వెళ్ళి, ఇక ఇప్పటి నుంచి నువ్వు నాకు టాబ్లెట్స్ ఇవ్వకు, ఎందుకంటే తనుజ ఫీల్ అవుతుంది. దీంతో దివ్య దేనికని అడిగింది. తనుజ సరదాగా అంటుందో సీరియస్గా అంటుందో కావాలని అంటుందో నాకు అర్థం కావట్లేదు, కానీ అందరి ముందు అనేటప్పటికీ ఒక చిన్న బాధ అనిపిస్తుంది కదా, ఇద్దరం ఒకటే, నాన్న తనెందుకు ఇస్తున్నావు అంటుంది. అది టాబ్లెట్ల విషయం కాదు, ఎక్కడో తన కాస్త ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుందేమో అనిపిస్తుంది అంటూ తనుజ నుంచి భరణి గారు చెప్పారు. నాకు టాబ్లెట్లు ఇచ్చినంత మాత్రాన తనకేమైనా ఇవ్వకుండా ఉన్నారా? లేదు కదా. పోనీ నన్ను ఎప్పుడైనా మెచ్చుకున్నంత మాత్రాన తన తనుజాను ఎప్పుడు మెచ్చుకోకుండా ఉండలేదు కదా, మరి ఏంటిది అంటూ దివ్య అడిగింది. అది నేనేమంటానంటే కొద్దిగా నువ్వు బ్రాండ్ మైండ్గా ఆలోచిస్తావు. ఇప్పుడు నీకు చెప్పినట్లు తనకు చెప్పుంటే ఓహో నాన్న అయితే నాన్న ఫుల్ సపోర్ట్ ఆవిడకి అంటుంది, అలా వెళ్ళిపోయినందుకో బాగోదు, అందుకే నువ్వే కొంచెం అర్థం చేసుకుంటావు కదమ్మా, అందుకే నీకు చెప్పాను అని రిక్వెస్ట్గా భరణి అన్నాడు. దీంతో భరణి చెప్పిన మాటలకు దివ్య బాగా కోపం వచ్చింది. ఇచ్చినందుకు ఒక గోల, ఇవ్వనందుకు ఒక గోల, నాకేదో ప్రశాంతంగా ఉన్న మనిషికి కూడా బీపీ తెప్పిస్తారు, లేకపోతే మీరైనా ఆలోచించండి, చిన్నపిల్లల ఇక్కడ అందరూ లేరు కదా, అందరికంటే చిన్నే నేను, నేను అన్నీ అర్థం చేసుకొని సర్దుకుంటూ వెళ్తున్నా, అయినా కానీ లాస్ట్కి వచ్చేసరికి ఒక తను ఎక్కువైపోయింది అంటే అర్థం ఏంటి, మీ ఎమోషన్స్ నా ఎమోషన్స్ కావా అంటూ దివ్య అడిగింది. అయితే భరణి ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మొదటి నుంచి తనను తనుజ నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటుంది, చాలా క్లోజుగా ఉంటుంది. కానీ దివ్య వచ్చిన తర్వాత భరణి తనుజతో పాటు దివ్యతో కూడా క్లోజ్గా ఉంటున్నాడు. ఈ విషయంలో తనుజ బాగా బాధపడుతుంది.
మరొక వైపు సంజన, ఫ్లోరా ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. మన మధ్య బాండింగ్ బాగా ఉంది, అది బయటికి వెళ్ళినా కూడా ఇలానే ఉంటుంది. అయితే మన మధ్య శ్రీజ పుల్లలు పెట్టాలని చాలా ట్రై చేస్తుంది. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి మన గురించి అలా మాట్లాడినంత నీ పని నువ్వు చూసుకో అని చెప్పేయి. శ్రీజ గతంలో నాకు సుమన్కి అన్నకు కూడా గొడవలు పెట్టాలని చూసింది. అలానే భరణి అన్న కూడా ఇమానియల్ నాకు దూరం చేయాలని చూశాడు. ఇమ్ ఇమానియల్ నాకు దూరం అయిపోయాడు. థర్టీ ఫార్టీ పర్సెంట్ మా ఇద్దరి మధ్య డిస్టెన్స్ వచ్చేసింది. భరణి అన్న ఇచ్చిన గిఫ్ట్ ఇది, తన ప్లాన్ సూపర్ హిట్ అయింది అంటూ సంజన చెప్పడం జరిగింది ఫ్లోరాకి. కాసేపటి తర్వాత బిగ్ బాస్ అనౌన్స్ చేస్తూ అందరినీ గార్డెన్ ఏరియాకి రమ్మంటూ బిగ్ బాస్ పిలవడం జరిగింది. బిగ్ బాస్ రణరంగంలోకి మీ ఊహకు అందకుండా ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చని ఈరోజు పొద్దున జరిగిన నామినేషన్స్ ద్వారా మీకు అర్థమైపోయే ఉంటుంది. ప్రతి యుద్ధం ప్రత్యేకమైన రణరంగాన్ని కోరుకుంటూ ఉంటుంది. ఈసారి మీరు ఈసారి మీరు చేసే యుద్ధం ఇమ్యూనిటీ కోసం. దానికి యుద్ధ భూమి మీ ముందున్న ఒక పెద్ద బెడ్. ఇందులో గెలవాలంటే నామినేట్ అయిన సభ్యులందరూ బెడ్ పైకి ఎక్కి మిగిలిన సభ్యుల్ని ఒక్కొక్కరిని బెడ్ నుంచి కిందికి దింపాల్సి ఉంటుంది. మీరు ఆ బెడ్పై ఎంత ఎక్కువ సమయం ఉండగలిగితే మీరు ఇమ్యూనిటీ అంత చేరువ అవుతారు. ప్రతి రౌండ్లో స్టార్ట్ బజ్జర్ మోగ్గానే ఇంటి సభ్యులు బెడ్పై ఉండి ఇతర ఇంటి సభ్యులను తమ శక్తిని లేదా ఇతర స్ట్రాటజీని ఉపయోగించి బెడ్ నుంచి కిందికి దింపడానికి ప్రయత్నించాలి. ప్రతి రౌండ్ ముగిసేసరికి ఎవరైతే బెడ్ పై నుంచి కిందికి వస్తారో వారికి ఇమ్యూనిటీ పొందే రేసు నుంచి ఎలిమినేట్ అవుతారు. ఒకవేళ ఒక రౌండ్లో ఒకరికంటే ఎక్కువ మంది బెడ్ పై నుంచి కిందికి వస్తే సంచాలకులు వారిలో ఎవరినైనా ఇమ్యూనిటీ రేసు నుంచి తప్పించాలో నిర్ణయిస్తారు. ఫ్లోరా, మీరు రెండు వారాలకు కానీ నేరుగా నామినేట్ కావడం జరిగింది. అలానే రాము ఇంటి కెప్టెన్ అయిన కారణంగా మీరందరూ ఈ ప్రక్రియ పాల్గొనడానికి వీల్లేదు. అలాగే ఈ టాస్క్ మీరిద్దరే సంచాలకులు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో ఈ గేమ్లో బలమైన కంటెస్టెంట్ డీమాన్ పవన్ కళ్యాణ్, ఇమ్ము, భరణి టీం అయిపోయారు. అయితే నేను శ్రీజాని సేవ్ చేస్తానని కళ్యాణ్ అన్నాడు. నేను రీతును కాపాడుతానని డీమాన్ అన్నాడు. నేను నన్ను నేను సేవ్ చేసుకుంటా, తర్వాత తనూజకు సపోర్ట్ చేస్తానని ఇమ్ ఇమానియల్ చెప్పాడు. ఇక ఫస్ట్ రౌండ్ మొదలు కాగానే బెడ్ మీద ఒకవైపు భరణి, కళ్యాణ్, పవన్, ఇమ్ ఇమానియల్ కూర్చున్నారు. లేడీ కంటెస్ట్తో పాటు సుమన్ శెట్టి ఒకవైపు కూర్చున్నారు. మాట్లాడుకుందాం, మాట్లాడి డిసైడ్ చేసుకుందాం అంటూ రౌండ్ రౌండ్కి ఎవరిని పంపాలో అని అందరూ అనుకున్నారు. అయితే ఎక్కువగా సంజన పేరు రావడంతో ఈ నలుగురిని సంజనాని కిందికి తోసేశారు. మొదటి రౌండ్లో సంజన అవుట్ కాగానే తర్వాత రౌండ్లో సుమన్ శెట్టిని టార్గెట్ చేశారు. అన్నకి ఒకసారి ఎలాగో ఇమ్యూనిటీ వచ్చింది అంటూ సుమన్ శెట్టిని కిందికి పడేశారు. ఇక మూడో రౌండ్ దివ్యం లేపేద్దామంటూ భరణి మిగిలిన ముగ్గురితో చెప్పాడు. కానీ పైకి తన పేరు రాకుండా నలుగురితో కలిసి డిసిజన్ తీసుకున్నట్లు మాట్లాడుకున్నాడు.
ఇక దివ్యను లాగుదామని కళ్యాణ్ ట్రై చేయడం జరిగింది. ఈ రౌండ్లో భరణి, డీమాన్ పవన్ దూరంగా నిల్చున్నారు. కళ్యాణ్ లాగుతుంటే ఏ బాగోదు చెప్తున్నా, ఇంకెవరు దొరకలేదా నీకు, నా మీద చూపిస్తున్నావు, వేరే వాళ్ళ మీద చూపించు, పట్టుకోవాలని దమ్ముంటే, ప్రతిసారి నేనే దొరుకుతున్నానా, అర్థం చేసుకుంటున్నాను, స్పోర్టివ్గా తీసుకుంటున్నాను, నేను అలగను, అంతేనా, అదే మీ పాయింట్, ఇంకేమీ లేవా మీలో, మీకు పాయింట్స్ లేవా, అందరి మీద పడిపోవడమే మీకు, నీ కళ్యాణ్కు వద్దు, ఇండివిజువల్గా ఇమ్యూనిటీ వాళ్ళు ఉంటే లాస్ట్ వరకు నీ కష్టం అవుతుందని నీకు అర్థం కావడం లేదా, ఫస్ట్ వాళ్ళని తొయ్యాలి కదా, నువ్వు ఒక్కడి ధైర్యం లేదు, మీ ఫ్రెండ్షిప్లు పోతాయి, మీ బాండింగ్ పోతుంది, గాడిద గుడ్డు పోతుంది, గేమ్ ఆడడం రాదు మీకు అంటూ దివ్య అందరినీ దులిపేసింది. ఇక శ్రీజ కూడా వీళ్ళకి తోడవడంతో దివ్యని కిందికి తోసేశారు. తర్వాత బెడ్ మీద శ్రీజ, భరణి, రీత, తనూజ, ఇమానియల్, కళ్యాణ్, డీమాన్ పవన్ మాత్రమే మిగిలారు. ఇక ఈ రౌండ్లో రీతు, తనూజ వీక్ కాబట్టి వాళ్ళని టార్గెట్ చేద్దామని అందరూ అనుకున్నారు. కానీ రీతుని కాపాడాలని పవన్ వాళ్ళ వైపు చేరాడు. రే మన ముగ్గురం కలిసి తోసేద్దామా అంటూ భరణి మీద అటాక్ చేశాడు డీమాన్ పవన్. కానీ డీమాన్ భరణి మీదకి రాగానే కళ్యాణ్, ఇమానియల్, శ్రీజ కూడా భరణి వైపు చేరిపోయి డీమాన్ కిందికి నెట్టిపోయి నెట్టేశారు. అయినా సరే ఒంటరిగా డిమాండ్ పవన్ చాలాసేపు పోరాడడం జరిగింది. చివరికి తను పడిపోతూ భరణి కిందికి గట్టిగా లాగేశాడు. నిజానికి డిమాండ్ కంటే ముందే భరణి కింద పడ్డాడు. ఈ విషయం రాము కూడా ఒప్పుకున్నాడు. కానీ మరో సంచాలక అయిన ఫ్లోరా మాత్రం డిమాన్ అవుట్ అని తప్పుడు నిర్ణయం తీసుకుంది. ఇక డిమాన్ అవుట్ కాగానే రీతిని కిందికి నెట్టేశారు. దీంతో బిగ్ బాస్ గారు ఇదే చివరి రౌండ్ అంటూ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ సమయానికే రేసులో శ్రీజ, తనుజ, కళ్యాణ్, ఇమానియల్, భరణి మాత్రమే మిగిలారు. గతంలో ఒకసారి తనుజాకి ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి తను తోసేద్దామని శ్రీజ సలహా ఇచ్చింది. కానీ శ్రీజ ఒకవైపు, కళ్యాణ్ కూడా ఒకడు సపోర్ట్ చేశాడు. భరణి, ఇమానియల్ తనుజాకు సపోర్ట్ చేశారు. దీంతో శ్రీజాకి ఇలా మాట్లాడుతుండగానే భరణి గారు ఒక్కడే వచ్చి శ్రీజని బలంగా కిందికి తోసిపడేశాడు. దీంతో శ్రీజాకి దెబ్బ కూడా తగిలింది. ఇది చూసి భరణికి ఏమైందంటూ వెంటనే వచ్చి అడిగాడు. ఇది మంచితనంగా బిహేవ్ చేయకండి, తోసేవు కదా, తోసిన వెంటనే నువ్వు వచ్చి అడగడం కరెక్ట్ కాదు, మంచోళ్ళ నటించకు, రేగ రేగంగిలి మామలాగా నటించకు, మంచోడు మంచోడు అని చూపించుకోవడం కాదు, మంచితనం కూడా ఉండాలి, అమ్మాయిని ఇలా పట్టుకోకూడదు, అలా పట్టుకోకూడదు అంటారు. తోసేటప్పుడు ఏం చేశారు, నాకు తోయడం కూడా ప్రాబ్లం కాదు, నువ్వు మళ్ళీ అట్లా పట్టుకోకూడదని మాట్లాడతావు కదన్నా, దాని గురించి చెప్తున్నా. ఇమ్యూనిటీ పొందేందుకు ఇస్తున్న తదుపరి టాస్క్ పేరు గాలి నిప్పు నీరు. ఈ టాస్క్లో మన ఇమానియల్ గెలిచి ఇమ్యూనిటీ పొందడం జరిగింది. దీంతో ఈ వారం నామినేషన్ ప్రక్రియ నుంచి ఇమానియల్ని తప్పించడం జరిగింది. Okay friends, please subscribe my channel, please like my videos, please share my videos.